హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోస్ లైక్ చేయటం వల్ల యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది వీడియోని. ఇవాళ మన ఛానల్లో టమోటా పచ్చడి తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. టమోటా పచ్చడి తయారు చేయడానికి టమోటాలని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. తడి అస్సలు ఉండకూడదు. టమోటాలని తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఇట్లా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఈ పార్ట్ని తీసివేసుకోవాలి. అన్నిటినీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వేరుశనగ నూనె వేసుకోవాలి. అయినాక కట్ చేసుకున్న టమోటాలు వేసుకోవాలి. టమోటాలు వేసినాక చింతపండుని క్లీన్ చేసుకొని ఒక యాభై గ్రాముల చింతపండు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చింతపండుని టమోటాలని బాగా ఉడికించుకోవాలి. టమోటాలు ఉడికేటప్పుడు మనం గంటితోటి ఇలా నొక్కితే గుజ్జులాగా వస్తుంది. ఇలా బాగా ఉడికి గుజ్జులాగా వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిపోయిన టమోటా గుజ్జుని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ టమోటా గుజ్జులో ఒక యాభై గ్రాముల కారం వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతుల్ని వేయించుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పొడిని వేసుకోవాలి. నెక్స్ట్ మనం కారం ఎంత తీసుకున్నామో అందులో సగం వరకు ఉప్పుని వేసుకోవాలి. కల్లుప్పుని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. గుప్పెడు చిన్నులపాయలు ఒలుచుకొని వేసుకోవాలి. మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం పచ్చడిని. నెక్స్ట్ పచ్చడి తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక యాభై గ్రాములు వేరుశనగ నూనె వేసుకోవాలి. వేడైనాక తిరగమాత గింజలు వేసుకోవాలి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక ఎనిమిది వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి.
ఇవన్నీ వేగిపోయినాక పచ్చడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని పచ్చడిని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి తిరగమాతలో. పచ్చడిని రెండు నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. నేను చూపించిన కొలతలతో తయారు చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుంది. టమాటా పచ్చడిని ఎయిర్ టైట్ గ్లాస్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఆరు నెలల వరకు ఉంటుంది. బయట పెట్టుకుంటే నెల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ టమాటా పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.